SWARNAGIRI దేవాలయం, SriVenkateswaraSwamy దేవాలయం, ముఖ్యంగా భువనగిరిలో ఒక చక్కటి ప్లేసులో. నేను ఎన్నో రోజుల నుంచి ఇక్కడ నుంచి జనగాం పోయినా, వరంగల్ పోయినా, కానీ ఎవరు నాకు చెప్పలేదు. చెప్పిండొచ్చు, కానీ నేను ఇక్కడ రైతుల సమస్య అయితే వచ్చినా, అదేవిధంగా ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్డు రైతుల బాధ అయినందుకు వచ్చినా, కానీ అప్పుడు ఎవరు చెప్పలే. నిజంగా నేను ఇవాళ ఫ్యామిలీతో, మా మిస్సెస్తో, మా బిడ్డతో వచ్చిన నాకు చాలా సంతోషం ఉంది. One of the best Swarnagiri దేవాలయం. నేను అంటున్నా, తెలంగాణలో swarnagiri దేవాలయం చూసినాక చాలామంది భక్తులు ఇక్కడికే వస్తారు. అరే వెంకటేశ్వర స్వామి గారు ఇది కూడా ఆల్మోస్ట్ అట్లనే ఉంది. కానీ ఎవరైతే దాతలు ఎవరైతే దీన్ని కట్టించిండ్రో మానేపల్లి రామారావు గారు శ్రద్ధ వహించి భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఇంకా ఆయన ఎక్కువ సంపద చేసి ఇది ఒక టూరిస్ట్ సెంటర్గా ఉండాలనేది నా ఉద్దేశం. నేను తప్పనిసరిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి పీడబ్ల్యూడి మినిస్టర్ నుండి ఇమీడియట్గా ఇవన్నీ పనులు నువ్వు చేయిస్తున్నావు, కానీ ఇది ముందు చేయించాలి. రోడ్డు సిమెంట్ రోడ్డు కావాలి. అక్కడి నుంచి ఏది భువనగిరి రోడ్డు నుంచి గుట్ట మీదకి రావాలంటే భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగొద్దు అనేది నా ఉద్దేశం. నేను పోగానే నేను తప్పనిసరిగా వెంకటరెడ్డి గారితో మాట్లాడుతూ, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తాయా, నువ్వు చాలా దేవాలయాలకు పోయినావు, మన నువ్వు తిరుపతికి పోయి వచ్చినావు, అన్ని దగ్గరికి పోతున్నావు, కానీ భువనగిరి దేవాలయం swarnagiri నువ్వు చూడాలని నేను ఆయన రిక్వెస్ట్ చేస్తా. నేను తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారిని తీసుకొస్తా. ఎందుకంటే 1 year ఏది పరిపాలన ఉత్సవాలు జరుపుతున్నావు, అదేవిధంగా భువనగిరిలో swarnagiri దేవాలయం కూడా నువ్వు చూస్తే దీని ద్వారా ఇంకా ఎక్కువ భక్తులు వస్తారు. ఎందుకంటే నీకు కూడా ఈ 5 సంవత్సరాలు కాకుండా ఇంకొక 5 సంవత్సరాలు కూడా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండాలని ఆకాంక్ష నెరవేరాలంటే నాకు ఇక్కడ ఉన్న పంతులు చెప్పారు, ఈ దేవుని దర్శనం ఎవరు చేసుకున్నా వారికి సరి అయిన ఆశీర్వాదం దొరుకుతుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పారు. కాబట్టి తప్పనిసరిగా నువ్వు రావాలి, నువ్వు విత్ ఫ్యామిలీ వచ్చి నీకు బిడ్డే, నీ అల్లుడు, నీ మనుమడు అందరు కలిసి దర్శనం చేసుకుంటే బాగుంటుంది. దీనివల్ల ఇక్కడున్న జనం, అదే కాకుండా రాష్ట్రంలో నలుమూలలు ఉన్నటువంటి ఏది ఆదిలాబాదు నుంచి అటు మహబూబ్ నగర్ నుంచి ఇటు ఖమ్మం నుంచి కూడా జనం రావడానికి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రంటే దీనికి ఒక స్పెషాలిటీ ఉన్నది అని తెలుస్తుంది. నాకు కూడా ఇప్పుడే తెలిసింది. నేను ఇవాళ అనుకోకుండా మా భార్య చంద్రకళ గారు పట్టు పట్టింది, ఎన్నడలేంది నేను పోవాలి గుడికి. నేను అరే ఇంతెందుకు పట్టురా బాబు అంటే, లే ఇవాళ పోవాలన్నది. ఆమె పట్టుదలతోటి నేను రావడం జరిగింది. ఇవాళ నా 2-3 ప్రోగ్రామ్స్ ఉన్నాయి హైదరాబాద్లో. అయినా ఈ దేవుని దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి పరిస్థితుల్లో భగవంతుని దగ్గరికి వచ్చిన పరిస్థితులు మీ దగ్గర రాకపోయినా ఇక ముందు ఏ ఫంక్షన్ అయినా మీ దానికి తప్పనిసరిగా వస్తుంది. స్పోర్ట్స్ కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు. ఇవాళ నన్ను క్షమించమని కోరుతూ, భగవంతుడు వెంకటేశ్వర స్వామి చాలామంది అక్కడికి పోతున్నారు కానీ దర్శనాలు సరిగ్గా అయితే లేవన్నాం. రీసెంట్లీ మన తిరుపతి దేవస్థానం నాయుడు గారు అయ్యిండ్రు, ఆయన ఏది TV5 MD, ఆయన కూడా నేను పోయి రిక్వెస్ట్ చేసిన, అయ్యా అంటే ఈసారి తప్పదు, మొన్నటి వరకు మా కాగితాలు తీసుకోలే, మా ఇన్విటేషన్ తీసుకోలే, మన తెలంగాణ వాళ్ళు ఎవరు పోయినా కొద్దిగా సౌతి తల్లి చూపు చూపించిండ్రు, ఈసారి చేయాలి అని అన్నాం. చంద్రబాబు గారు కూడా తప్పనిసరిగా అట్లా చేయడు, ఎందుకంటే ఆయన గతంలో ముఖ్యమంత్రి ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ జనం కూడా, ఎందుకంటే అక్కడ రష్ తగ్గాలంటే మా SWARNAGIRIలో కూడా జనం వస్తే ఇక్కడ కూడా దేవుడు ఆడ ఉన్నాడు, వెంకటేశ్వర ఈడ కూడా ఉన్నాడు, కాబట్టి ఇక్కడ వాతావరణం కూడా బాగుంది. చాలా సంతోషపడుతున్నా, నిజంగా చెప్తున్నా, ఇంత మంచి ఉద్దేశంతో ఇంత ప్రభుత్వం కూడా ఇంత చక్కగా చేస్తుందని నేను అనుకోలే. ఎవరైతే దాత ఉన్నాడో ఆయనకు నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ శ్రేయోభిలాషులకు, వారితో సహకరించిన మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. దీన్ని కంటిన్యూ చేయండి తప్పనిసరిగా. ఒక 2-3 ఏళ్ళ లోపట ఇది కూడా swarnagiri కూడా యావత్ భారతదేశంలో పాపులర్ అవుతుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే వే ఆఫ్ the construction, వాళ్ళ ఆలోచన బ్యూటిఫుల్గా ఉన్నది. ఏది గుండం కూడా, నీళ్లుండే గుండంను కూడా ఎంత బ్యూటిఫుల్గా తయారు చేసిండ్రంటే నిజంగా కూడా ఆర్కిటెక్ట్ కానీ ఎవరైతే దీని వెనకాల ఉన్నటువంటి దేవుని మీద భక్తితో అందరు కూడా, మురళీకృష్ణ గారి సహకారం కూడా అయింది. భగవంతుడు ఇంకో నీకు బాగా డబ్బు ఇవ్వాలని కోరుతున్నాను. ఎందుకంటే వడ్డీ కాసుల వాడు ఎంత వేస్తే అంత డబ్బులు ఇస్తాడట. అందుగురించి నువ్వు ఎంత వేస్తున్నావో దానికి 4 రెట్లు రావాలని వెంకటేశ్వర స్వామిని కోరుతున్నా. ఏదైనా ఇవాళ నాకు చాలా సంతోషం ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మెనీ టైమ్స్ పోయినా ఇక్కడ నుంచి, ఏది వయా భువనగిరి నుంచి, నా భువనగిరిలో నా శిష్యులు ఉన్నారు. అదేవిధంగా ఎన్నో అజిటేషన్లో కూడా ఈ రూట్ పోయినా కానీ నాకు ఇక్కడ మీదికి చూసేదే తప్ప తప్పితే ఏం కనిపించలేదు. ఏడుంది ఏడుంది అంటే ఇవాళ మా వాడు ఎవరు రవి ఎట్టి పరిస్థితి నువ్వు రా అన్నాడు. అదేవిధంగా ఇక్కడ అఫీషియల్స్ కూడా ఫోన్ చేసి చెప్పిండ్రు. చాలా బాగా దర్శనమైంది. నాతో పాటు శాసనసభ్యుడు, నిజామాబాద్ శాసనసభ్యుడు విత్ ఫ్యామిలీ వచ్చిండ్రు. వాళ్ళ కుటుంబం కూడా అదేవిధంగా వారు కూడా తప్పనిసరిగా నిజామాబాద్లో పోయి ఈ ఎమ్మెల్యే గారు కూడా పాపులర్ చేస్తాడనేది ఉన్నది. తప్పనిసరిగా అక్కడ వాళ్ళు కూడా ఇక్కడ రావాలి. ఇది సెకండ్ తిరుపతి కావాలనేది నా ఉద్దేశం. ఇంతకుముందు యాదగిరిగుట్ట ఉన్నది, అది అయితే ఆల్రెడీ ఉంది. కానీ రేవంత్ రెడ్డి వచ్చి ఇక్కడికి వచ్చి SWARNAGIRIలో కాలు పెడితే ఇది సెకండ్ తిరుపతి కూడా అవుతుంది అనేది నా ఉద్దేశం. తప్పనిసరిగా కావాలనేది నా ఆలోచన. భక్తులందరూ రండి, భగవంతుని వేడుకోండి, పాపాలు తక్కువ చేయండి, 10 మందికి సాయం చేయండి. అదేవిధంగా మీరు బతకాలి, పక్కవాడు కూడా బతకాలని దేవుడు అంటాడు. ఏది పేదవానికి సాయం చేస్తే భగవంతుడు అక్కడనే ఉన్నాడని వాళ్ళని కూడా ఆదుకుంటూ ఈ స్వామి దేవాలయానికి ఎక్కువ సంఖ్యలో నేను అనుకుంటా 2 ఇయర్స్ లోపల, ఈ ఇయర్ లోపలనే ఏదో పాపులర్ అవుతుంది. నేను ఏడ బహిరంగ సభలో మాట్లాడినా swarnagiri గురించి కూడా చెప్తారే బాబు, తిరుపతి పోవాలని రైల్లో పోయి ఫ్లైట్లో పోయి దేవుడు అనేడు ఏదైతే వాళ్ళు అన్నారు కదా, అయోధ్యలోనే రాముడు ఉన్నాడు, భగవంతుడు ఎక్కడ చూసినా భగవంతుడు కలడు అన్నారు, కానీ వాళ్ళు అయోధ్యనే అన్నారు కనుక వారి ఆలోచన కానీ దేవుడు అనేది అన్ని దగ్గర ఉన్నాడు కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి తిరుపతికి పోయే వాళ్ళు పోండి, కానీ ఈ దేవుని దగ్గర కూడా swarnagiri గారికి వస్తే భగవంతుడు మీకు ఆశీర్వాదం ఇస్తాడు, మంచి సంపద ఇస్తాడు, మీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది, మంచి అల్లుడు దొరుకుతాడు, మంచి అత్త కూడా దొరుకుతుంది అనేది నా ఉద్దేశం. Thank you very much.